Good morning Andhra Pradesh. BVM Andhrapradesh రోజువారీ వార్తా కథనాల విశ్లేషణ కార్యక్రమానికి స్వాగతం. ఈ రోజు ముందుగా చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్ సంబంధించి వార్తలు ఏమొచ్చినాయి, వాటిని విశ్లేషణ చేసే కార్యక్రమం చేస్తాం. సుర్రుమన్న సూర్యుడు, 181 ప్రాంతాల్లో 40 డిగ్రీల పైన ఉష్ణోగ్రతలు. నేడు కోస్తా ఆంధ్రాలో వడగాల్పుల ప్రభావం. అంటే ఇప్పుడు చూసుకున్నట్లయితే ఈ వేసవిలో అత్యధికంగా 40 డిగ్రీల ఉష్ణోగ్రత అయితే కొనసాగుతుందని చెప్పేసి అయితే కథనం రావడం జరిగింది. మరి దీన్ని దృష్టిలో పెట్టుకొని ఈ ప్రభుత్వాలు ఏవైతే ఉన్నాయో ఒక ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే ఇది ప్రజల ఆరోగ్యానికి సంబంధించినటువంటి విషయం కాబట్టి ఒక ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకునేసి ఏదైతే ప్రాంతాల్లో ఎక్కువ ఉష్ణోగ్రతలు నమోదవుతాయని చెప్పి ముందుగా వాతావరణ శాఖ చెప్తుందో ఆ ప్రాంతాల్లోకి వెళ్ళేసి ప్రజలకి పూర్తి స్థాయిలో అవగాహన కల్పించి ఎప్పుడు బయట రావాలి, ఎలా బయట రావాలి, ఏ విధంగా వస్తే ఆరోగ్యకరంగా ఉంటారని చెప్పేసి చూసుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వాలపైన ఉంది. కాబట్టి ఇంత అత్యధికంగా 40 డిగ్రీలు ఉష్ణోగ్రతలు నమోదవుతున్న తరుణంలో పూర్తి స్థాయిలో ప్రజలకి ఇంటిమేషన్ ఇచ్చేసి వాళ్ళ ఆరోగ్యాన్ని కాపాడాల్సిన బాధ్యత ప్రభుత్వాలు ఉంది. కాబట్టి దీనిపైన ఒక ప్రత్యేకమైన దృష్టి అయితే పెట్టాల్సిన అవసరం ఎంతైనా ఉంది. భూ విలయం, మయన్మార్ థాయిలో భారీ భూకంపం, 191 మంది మృతి. శుక్రవారం మధ్యాహ్నం 12:50 ఘటన. రియాలిటీ స్కేల్ పై 7.7 తీవ్రత నమోదు. 12 నిమిషాల్లో 6.4 తీవ్రత మరొకటి, తర్వాత మరో 4 సార్లు భూ కంపనలు. వందల మంది ఆచూకీ గల్లంతు. థాయ్ నైరుతి చైనాలో భారీగా ఆస్తి నష్టం. భారత్ బంగ్లాదేశ్లోనూ భూకంపనలు. థాయిలాండ్ మయన్మార్లో ఎమర్జెన్సీ, అన్ని విధాలు ఆదుకుంటాం ప్రధాని మోదీ. తప్పించుకున్న టీఎంఎల్ఏ కుటుంబం, ఇద్దరు కుమారులు కోడలతో బ్యాంకాక్ పర్యటనకు వెళ్లిన రాజ్ ఠాకూర్ సతీమణి, వారు బస చేసిన హోటల్లోనే భూకంప ప్రభావం. అప్రమత్తమైన హోటాహుటిన ఎయిర్పోర్ట్ కు 800 మందికి పైగా గాయాలు. చూసుకున్నట్లయితే మనము ఈ భూకంపాల తీవ్రత ఎక్కువగా కొనసాగుతుంది. ముఖ్యంగా చూసుకున్నట్లయితే మయన్మార్ థాయిలాండ్లో అయితే పూర్తిగా భూకంపం అయితే ఒక విలయం సృష్టించిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే 191 మంది చనిపోయినారు అంటే భూకంపం ఏ విధంగా వచ్చిందని చెప్పి మనం చూసుకోవచ్చు. అది వచ్చేసి రిక్టర్ స్కేల్ పైన 7.7 తీవ్రత అయితే నమోదైనట్లయితే చెప్పడం జరిగింది. మరి ఈ భూకంపాలు ఎందుకు వస్తాయి, ఎలా వస్తాయి అని చూసుకున్నట్లయితే ప్రకృతి పరంగా ఉన్నటువంటి కొన్ని విపత్తులు చేయకూడదు అనుకుంటున్నామో అవి చేయడం వల్ల అయితే ఈ భూకంపాలు అయితే వచ్చేదానికి అయితే ఆస్కారం ఉంటుంది. మరి దీన్ని దృష్టిలో పెట్టుకునేసి కూడా రాబోయే రోజుల్లో ఈ భూకంపాలకు సంబంధించి పూర్తి అవగాహన ముందుగానే తెలిపే విధంగా అయితే టెక్నాలజీ రూపొందించుకున్నట్లయితే ఈ భూకంపాలను అయితే మనము తప్పించుకోవడానికి, ఎందుకంటే ఖచ్చితంగా వస్తాయి కాబట్టి వాటిని తప్పించుకోవడానికైనా కొంచెం ఆస్కారం అయితే ఉంటుంది. మరి దీనికి సంబంధించి కూడా మన భారతదేశం, నేపాల్లో కూడా భూకంపాలు అక్కడక్కడ వచ్చిందని చెప్పి కూడా చెప్పడం జరిగింది. మరి దీన్ని దృష్టిలో పెట్టుకొని ప్రభుత్వం ఎక్కడైతే ఆస్తి నష్టం, ప్రాణ నష్టం జరిగింటుందో అక్కడ ఆదుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వం పైన ఉంది కాబట్టి ప్రభుత్వం దీన్ని వెంటనే దృష్టిలో పెట్టుకునేసి చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మరి అదే క్రమంలో తెలంగాణ ఎమ్మెల్యే కుటుంబం కూడా థాయిలాండ్ అయితే వెళ్ళినట్లు, బ్యాంకాక్ అయితే వెళ్ళినట్లయితే ఇక్కడ రావడం జరిగింది. మరి వారు కూడా వాళ్ళు ఉన్నటువంటి బస్సెస్ ఉన్నటువంటి హోటల్లో కూడా భారీ భూకంపం రావడంతో అక్కడ వాళ్ళు అక్కడి నుంచి తప్పించుకొని కూడా వచ్చేసారని చెప్పేసి కూడా ఈ కథనం అయితే చెప్పడం జరిగింది. మరి ఏదైనా కానీ ఎక్కువ ఆస్తి నష్టం, ప్రాణ నష్టం జరిగింది కాబట్టి ఈ ప్రకృతి పరంగా వచ్చే ఈ భూకంపానికి సంబంధించి పూర్తిగా ఎవరైతే భారతదేశంలో ఆస్తి నష్టం, ప్రాణ నష్టం జరిగింటుందో వాళ్ళని ప్రభుత్వాలు అయితే ఆదుకొని పూర్తి స్థాయిలో ముందుకెళ్లాల్సిన బాధ్యత అయితే ఎంతైనా ఉంది. ఏడుకొండల స్వామికి కానుక కరువు. రోజుకు 23 గంటలకు పైగా కొనసాగుతున్న దర్శనాలు, అర్ధరాత్రి ఏకాంత సేవ తర్వాత నిమిషాల వ్యవధిలోనే తెరుచుకుంటున్న శ్రీవారి ఆనంద నిలయ తలుపులు, స్వామికి విశ్రాంతి సమయం పెంచాలి, టీటీడీకి అర్చక పండిత బృందం సూచన. తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి రోజు రోజుకు కునుకు కరువవుతుంది. పెరుగుతున్న భక్తుల రద్దీతో స్వామి సేద తీరే సమయం తగ్గిపోతుంది. దీంతో స్వామివారి ఏకాంత సమయానికి పెంచాలని అర్చక పండిత బృందం టీటీడీ అధికార యంత్రాంగాన్ని సూచనలు చేస్తుంది. రోజు వేకువజామున సుప్రభాత సేవ స్వామి నివేదనలు మొదలవుతాయి. ప్రస్తుతం ఎక్కువ ఓకే, ఈ కథనం మనం చూసుకోవచ్చు. ఏదైతే తిరుమల తిరుపతి శ్రీ వెంకటేశ్వర స్వామికి సంబంధించి పూర్తి స్థాయిలో ఎన్ని గంటలు దర్శనం చేసుకోవాలి, ఎన్ని గంటలు స్వామివారికి ఏకాంతంగా వదిలేయాలి అనే దానిపైన అయితే టీటీడీకి అర్చకులంతా ఈరోజు అయితే విన్నపం ఇచ్చినట్లయితే కథనం రావడం జరిగింది. అంటే ఏదైతే ఆర్థిక లబ్ధి తిరుమలకు సంబంధించి భారీ స్థాయిలో వస్తుందని చెప్పేసి కూడా మనకు తెలుసు. ఆ ఉండి రూపంలో కావచ్చు, కానుకలు రూపంలో కావచ్చు, చాలా విధాలుగా అయితే వస్తుంది. దాన్ని దృష్టిలో పెట్టుకునేసి స్వామివారికి సంబంధించి పూర్తి స్థాయిలో శ్రీవారి ఆనంద నిలయానికి ఇన్ని గంటలకు సంబంధించి మాత్రమే దర్శనాలు కొనసాగించాలి, ఇన్ని గంటలకు సంబంధించి పూర్తి స్థాయిలో ఆనంద నిలయాన్ని మూసేసి ఏకాంతంగా ఉంచాలని చెప్పేసి కూడా పురాతన కాలం నుంచి కూడా వస్తుంది. దీనిలో దృష్టిలో పెట్టుకోకుండా ఎవరైతే ఇప్పుడు శ్రీవారి ఆలయాన్ని పూర్తి స్థాయిలో పర్యవేక్షకులుగా ఉన్నారో వారు ఎప్పుడు అంటే ఏదైతే కానుకలు ఈ విధంగా డబ్బు రూపంలో వస్తున్నాయో దాన్ని దృష్టిలో పెట్టుకుని పూర్తి స్థాయిలో కూడా స్వామివారికి ఉన్నటువంటి అక్కడ నిబంధనలు విరుద్ధంగా దర్శనాలు కొనసాగిస్తున్నారని చెప్పేసి కూడా టీటీడీ అర్చకులు అయితే పండిత బృందానికి అయితే సూచన చేసినట్లు కథనం రావడం జరిగింది. మరి దీన్ని దృష్టిలో పెట్టుకొని తిరుమలకు సంబంధించి పురాతన కాలం నుంచి ఎటువంటి ఆచారాలు ఉన్నాయో, కట్టుబాట్లు ఉన్నాయో ఆ విధంగానే ముందుకెళ్ళాలి తప్ప ఈ విధంగా చేయడం కూడా కరెక్ట్ కాదని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది. మరి ఏదైతేనే కానీ ఏదో డబ్బులు వస్తున్నాయి కదా, మొత్తము శ్రీవారికి సంబంధించి ఆస్తులు వస్తున్నాయి కదా అని చెప్పేసి కూడా ఆ పురాతన ఏదైతే ధర్మాలు ఉన్నాయో వాటిని పాటించకపోతే రాబోయే రోజుల్లో వచ్చేటువంటి విపత్తులు కూడా కారణమయ్యేదానికైతే ఆస్కారం ఉంటుంది. మరి దీనిపైన ప్రభుత్వాలు దృష్టి పెట్టాలి. ప్రభుత్వాలు దృష్టి పెట్టి ఏదైతే పురాతన కాలం నుంచి వస్తున్న ఆచారాలు ఉన్నాయో, కట్టుబాట్లు ఉన్నాయో వాటిపైన అయితే నడుచుకున్నట్లయితే రాబోయే రోజుల్లో ఇట్లాంటి కార్యక్రమాలు జరగకుండా ఉండడానికి ఆస్కారం అయితే ఉంటుంది. నరకం చూపిస్తానా ఎలా, టెక్కలిలో ఎలా ఉద్యోగం చేస్తావో చూస్తా, ఎమ్మెల్సీ ఇంటికి వచ్చి కనెక్షన్ కట్ చేసావంటే ఎంత ధైర్యం, నిన్ను కోర్టుకు లాగతా, ఎవరితో చెప్పుకుంటావో చెప్పుకో. ట్రాన్స్కో జేఈకి వైసీపీ ఎమ్మెల్యే దువ్వాడ బెదిరింపులు, బిల్లు చెల్లించినందుకు విద్యుత్ కనెక్షన్ తొలగించారని నోటి దురుసు. చూసుకోవచ్చు మనం. ఏదైతే అసలు మానవతా విలువలు, రాజకీయ విలువలు, ప్రజాసేవ చేయడానికి ఉన్నటువంటి క్వాలిఫికేషన్ లేకుండా ఉంటారో అట్లాంటి వాళ్ళు ఈ విధంగా మాట్లాడడానికైతే ఆస్కారం ఉంటుంది. అదే క్రమంలో భాగంగా ఈరోజు వైసీపీ ఎమ్మెల్యే దువ్వాడ ఏం చేశారంటే, వాళ్ళు స్థానికంగా ఉన్నటువంటి టెక్కలికి సంబంధించి ట్రాన్స్కో జేఈకి అయితే బెదిరింపులు అయితే వచ్చినట్లయితే కథనం రావడం జరిగింది. ఏ విధమైన బెదిరింపులు అంటే, ఏదైతే కరెంటు బిల్ ఏదైతే ఉందో దాన్ని కట్టడానికి వైర్ కట్ చేస్తామని చెప్పిన దానికి విచక్షణ రహితంగా ఆయన మాట్లాడినట్లయితే మనం ఇక్కడ కథనం అయితే వచ్చింది. నరకం చూపిస్తానా ఎలా అని చెప్పేసి వల్గర్ లాంగ్వేజ్ లో మాట్లాడడం, ఏదైతే ఒక ఉద్యోగి పైన మాట్లాడకూడదో అలాంటి మాటలు మాట్లాడినట్టు కూడా ఈ కథనం అయితే రావడం జరిగింది. సో మరి దీనికి సంబంధించి పూర్తి స్థాయిలో చూసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ప్రజలు కూడా మనం ఎలాంటి వారికి ఓట్లు వేస్తున్నాం, ఎలాంటి వారిని ఎంచుకుంటున్నామంటే ఒక మానవతా విలువలు కలిగిండి సభ్య సమాజానికి ఉపయోగపడే ఒక వ్యక్తిని అయితే ఎన్నుకున్నట్లయితే రాబోయే రోజుల్లో ఆ విధంగానే పాలన కూడా కొనసాగుతుంది. మరి ఇట్లాంటి బెదిరింపులకు పాల్పడేవారు, ఇట్లాంటి అవినీతికి పాల్పడే వారిని అయితే ఎమ్మెల్యేలుగా చేసుకున్నట్లయితే ఈ విధమైనటువంటి చూసుకోవచ్చు మనం. ఎందుకంటే ఒక ప్రభుత్వ అధికారులని ఈ విధంగా మాట్లాడుతున్నారంటే ఇంకా ప్రజాపాలన వాళ్ళు ఏ విధంగా చేస్తారని చెప్పేసి కూడా చూసుకోవాల్సిన అవసరం ఉంది. సో దీనిపైన కూడా పూర్తి స్థాయిలో, ఎందుకంటే ఆయన డ్యూటీలో ఉన్నటువంటి అధికారి పైన మాట్లాడినారు కాబట్టి చట్టపరమైనటువంటి చర్యలు ఏదైనా తీసుకునేదానికి ఆస్కారం ఉంటే ఆ విధంగా తీసుకుంటే రాబోయే రోజుల్లో కూడా ఇంకిట్లా ఈ విధంగా మాట్లాడడానికి కూడా అందరూ భయపడడానికి అయితే ఆస్కారం ఉంటుంది. మరి దీని గురించి చట్టపరమైన చర్యలు ఏం తీసుకుంటారో చూడాల్సిన అవసరం ఉంది. వైసీపీ బూకి ఆటకట్టు, ఐపీఎల్ బెట్టింగ్ లో అవనిగడ్డ ఎంపీపీ కుమారుడు అరెస్టు, ముందస్తు సమాచారంతో చాకచక్యంగా పట్టుకున్న పోలీసులు. ఐపీఎల్ క్రికెట్ బెట్టింగ్ జోరులో వైసీపీ బూకి క్లీన్ బౌల్డ్ అయ్యాడు. అవనిగడ్డ నుంచి వచ్చి పటమట కేంద్రంగా రూపాయల లక్షల్లో పందాలు కడుతున్న అవనిగడ్డ ఎంపీపీ తుంగల సుమతీదేవి కుమారుడు పవన్ కుమార్ను పోలీసులు చాకచక్యంగా పట్టుకున్నారు. అతని ఫోన్, బ్యాంక్ ఖాతాను పరిశీలించిన పోలీసులు తెర వెనక ఉన్న వారిని బయటకు లాగే పనిలో పడ్డారు. అవనిగడ్డ నుంచి వచ్చి జనసేన మద్దతుదారుతో పోలీసు అదుపులోకి, నెట్వర్క్ ఛేదించిన పనిలో పోలీసులు. ఆ డబ్బంతా పందాలదేనా? పవన్ కుమార్ ఖాతాలో ఉన్న భారీ నగదు నిల్వ ఎవరిదన్న దానిపై పోలీసులు కూపీ లాగుతున్నారు. బెట్టింగ్లో గెలిచిన వారికి చెల్లించాల్సిన మొత్తంగా పోలీసులు భావిస్తున్నారు. ఈ మొత్తం తన కష్టార్జితంగా పవన్ కుమార్ చెబుతున్నట్లు తెలిసింది. గోపయ్య బ్యాంక్ ఖాతా నుంచి డబ్బు లావాదేవీలు జరిగినట్టు తెలుస్తుంది. ఈ మొత్తం వ్యవహారంపై పోలీసులు అధికారులు త్వరలో అధికారికంగా వివరాలు వెల్లడిస్తారని సమాచారం. అంటే ఏదైతే అధికారం ఉంటుందో రాజకీయ పరంగా పలుకుబడి ఉన్నటువంటి వారు, వారి కుటుంబంలో ఉన్నటువంటి వారి పిల్లలకు సంబంధించి కూడా మనం ఈ వార్తలు అయితే తీసుకోవచ్చు. ఇప్పుడు ఉన్నటువంటి ఐపీఎల్ సీజన్ సంబంధించి పూర్తి స్థాయిలో ఐపీఎల్ బెట్టింగ్ పాల్పడడం, యువతను పక్కదారి పట్టించే పనిలో అయితే ఉన్నట్లయితే మనకు తెలుస్తుంది. సో దానిలో క్రమంగానే ఎవరైతే రాజకీయ పరంగా వారి కుటుంబాల్లో ఉన్నటువంటి పిల్లలు మనం ఏం చేసినా కూడా చెల్లుబాటు అవుతుంది, మనకి న్యాయపరంగా కానీ చట్టపరంగా కానీ మనకి ఎటువంటి శిక్షలు వేయడానికైతే ముందుకు రారు అనే ఒక సంకల్ప బలంతో ఇట్లాంటి పనులు అయితే చేస్తుంటారు. దీనికి అమాయకమైనటువంటి యువత, నిరుపేద యువత బలైపోయేదానికైతే పూర్తి స్థాయిలో ఆస్కారం అయితే ఉంటుంది. మరి సాక్షాత్ వైసీపీకి సంబంధించినటువంటి ఎంపీపీ కుమారుడు పవన్ కుమార్ అనే అతను ఐపీఎల్ సంబంధించి పూర్తి స్థాయిలో బెట్టింగ్ చేసి ఏదైతే యువత ఎవరైతే ఉన్నారో వారిని పక్కదారి పట్టించే ప్రక్రియలో ఉన్నట్లు కూడా మనకి కథనం రావడం జరిగింది. దీంట్లో భాగంగానే పోలీసులు ఆయన పైన ప్రత్యేకమైనటువంటి నిఘా ఉంచి చాకచక్యంగా పట్టుకుని ఆయన బ్యాంక్ ఖాతా మొత్తం చూసినట్లయితే భారీ స్థాయిలో కూడా డబ్బు ఉన్నట్లయితే కథనంలో చెప్పడం జరిగింది. మరి ఇట్లాంటి తరుణంలో ఇది ఒకటే కాదు, ఎందుకంటే ఐపీఎల్ సీజన్ని ఆధారంగా చేసుకునేసి ఎంతో మంది రాజకీయ నాయకుల కొడుకులు కావచ్చు, ప్రభుత్వ ఉద్యోగ అధికారుల కొడుకులు కావచ్చు, ఇట్లాంటి యువతను పక్కదారి పట్టించే పనులు అయితే ఉంటారు. వారిపైన పోలీసులు నిజంగానే ప్రత్యేకమైన దృష్టి పెట్టి ఇట్లాంటి జరగకుండా పూర్తి స్థాయిలో అరికట్టినట్లయితే యువత ఎవరైతే పేద యువత ఉంటారో వారు పూర్తి స్థాయిలో కూడా రక్షించడానికి అయితే ఆస్కారం అయితే ఉంటుంది. మరి ఐపీఎల్కి సంబంధించి ఇంకా ఎవరేం చేస్తున్నారు, ఎలా చేస్తున్నారు దానిపైన అధికారులు ప్రత్యేకమైన నిఘా పెట్టాలి. 28 రోజులు ఏదైతే ఇట్లాంటి రాజకీయ పలుకుబడి అధికార పలుకుబడి ఉన్నటువంటి వారిపైన ప్రత్యేకమైన దృష్టి పెట్టి ముందుకు తీసుకెళ్ళినట్లయితే ఈ ఐపీఎల్ సంబంధించి, ఐపీఎల్ బెట్టింగ్ సంబంధించి కూడా పూర్తి స్థాయిలో పేదలో ఉన్నటువంటి యువతను కాపాడడానికి అయితే ఆస్కారం ఉంటుంది. మరి దీనికి సంబంధించి ఏ విధంగా స్పందిస్తారు, ఏ విధంగా ముందుకు తీసుకెళ్తారో చూడాల్సిన అవసరం ఎంతైనా ఉంది. sakshi కి సంబంధించి వార్తా కథనాలు ఏమొచ్చినాయని చెప్పేసి విశ్లేషణ చేసే కార్యక్రమం చేస్తాం. ముఖ్యంగా చూస్తే పౌర హక్కుల బాధ్యత కోర్టులు, పోలీసులదే. పోలీసులు రాజ్యాంగాన్ని గౌరవించాలి. భావ ప్రకటన స్వేచ్ఛ విషయంలో సుప్రీంకోర్టు కీలక తీర్పు. స్వేచ్ఛగా అభిప్రాయాలు వ్యక్తీకరణ ఆరోగ్యకరమైన సమాజంలో భాగం. అభిప్రాయాలతో విభేదించాలే గాని ప్రజాస్వామ్యంలో భిన్నాభిప్రాయాన్ని అణిచివేయకూడదు. ప్రాథమిక విచారణలో స్వీకరించదగ్గ నేరం కాదని తేలితే ఫిర్యాదుదారులు తెలియజేయాలి. ప్రాథమిక హక్కుల పరిరక్షణలో పోలీసులు విఫలమైతే ఆ బాధ్యతను కోర్టు తీసుకోవాలి. మేము విన్న మాటలు, చూసిన రాతలు మాకు నచ్చకపోవచ్చు, అయినా కూడా పౌరుల హక్కులను పరిరక్షించాల్సిన బాధ్యత మాపై ఉంది. న్యాయస్థానాలు ఎప్పుడూ భావ ప్రకటన స్వేచ్ఛను ప్రోత్సహించే వైపే ఉండాలి. కాంగ్రెస్ ఎంపీ ఇమ్రాన్ ప్రతాపగ్రాహి కేసులో సుప్రీంకోర్టు కీలక తీర్పు. గుజరాత్ పోలీసులు నమోదు చేసిన కేసు కొట్టివేత. ఓకే, ఇది మనం క్లియర్గా చూసుకోవచ్చు. ఎందుకంటే ఏదైతే పౌర హక్కులు ఉన్నాయో ఆ పౌర హక్కులు కాపాడే బాధ్యత కోర్టు, పోలీసులపైనే ఉందని చెప్పేసి కూడా ఈరోజు ధర్మాసనం అయితే చెప్పినట్లు కథనం రావడం జరిగింది. మరి పూర్తి స్థాయిలో ఏదైతే పౌర హక్కులు ఉన్నాయో వాటిని ఉల్లంఘించకుండా వాటిని కాపాడాల్సిన బాధ్యత కోర్టు పైన, పోలీసుల పైన ఉందని చెప్పి చెప్పడం జరిగింది. స్వేచ్ఛగా ఎవరికైతే ఎటువంటి అభిప్రాయాలు ఉన్నాయో వాటిని వ్యక్తీకరపరిచే బాధ్యత పౌరులకు ఉన్నప్పుడు అటువంటి స్వేచ్ఛను కాపాడే బాధ్యత పోలీసుల పైన ఉందని కూడా ధర్మాసనం చెప్పడం జరిగింది. ప్రాథమిక విచారణలో స్వీకరించదగ్గ నేరం కాదని తేలితే ఫిర్యాదుదారులకు తెలియజేయాలి. ఏదైతే మాకు ఈ సమస్య ఉందని చెప్పేసి ఎవరైనా వచ్చేసి ఫిర్యాదు చేస్తారో దాంట్లో ఖచ్చితంగా దీన్ని తీసుకునే విధంగా లేదని చెప్తే వారికి క్లియర్గా క్లారిటీగా చెప్పాలని చెప్పేసి కూడా ధర్మాసనం చెప్పినట్లయితే మన కథనం రావడం జరిగింది. ప్రాథమిక హక్కుల పరిరక్షణలో పోలీసులు విఫలమైతే ఆ బాధ్యత కోర్టు తీసుకోవాలి. ఏదైతే ప్రాథమిక హక్కులు ఉన్నాయో ఆ ప్రాథమిక హక్కులకు సంబంధించి పూర్తి స్థాయిలో క్లియర్గా చేయాల్సిన బాధ్యతను పోలీసులు తీసుకొని దాంట్లో విఫలమైతే ఆ విఫలమైన తక్షణమే ఆ బాధ్యత కోర్టు తీసుకోవాలని చెప్పేసి కథనం రావడం జరిగింది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఎవరైతే కనీస సమస్యలు చెప్పుకోవడానికి పోలీస్ స్టేషన్కి వచ్చినప్పుడు ఒక రెస్పాన్సిబిలిటీ లేకుండా పోలీసులు వారి పట్ల వ్యవహరించి వారు చెప్పే సమస్యని పూర్తి స్థాయిలో వినకుండా విచక్షణ రహితంగా మాట్లాడితే, లేకపోతే పూర్తి స్థాయిలో వారికి న్యాయం జరగకపోతే దాన్ని దృష్టిలో పెట్టుకొని అటువంటి వారిపైన కోర్టు ప్రత్యేకమైనటువంటి ఒక క్రమబద్ధీకరణ చర్య తీసుకునేసి వారికి న్యాయం చేయాల్సిన బాధ్యత కోర్టు తీసుకోవాలని చెప్పేసి కూడా ఈరోజు చెప్పడం జరిగింది. మేము విన్న మాటలు, చూసిన రాతలు మాకు నచ్చకపోవచ్చు, అయినా కూడా పౌరుల హక్కులను పరీక్షించాల్సిన బాధ్యత మాపై ఉంది. ఓకే, ఎవరేం చెప్పినా కానీ ఎవరేం రాయించినా కానీ దాన్ని పూర్తిస్థాయిలో తీసుకునేసి చూసుకోవాల్సిన బాధ్యత కోర్టుకు ఉంది. ఏం విన్నా ఏం రాసిన రాతలు చూసినా కూడా అది నచ్చకపోయినా కూడా పూర్తి స్థాయిలో తీసుకోవాల్సిన బాధ్యత మాపై ఉందని చెప్పేసి కూడా ఈరోజు ధర్మాసనం అయితే చెప్పినట్టు కథనం రావడం జరిగింది. అదేవిధంగా న్యాయస్థానాలు ఎప్పుడూ భావ ప్రకటన స్వేచ్ఛను ప్రోత్సహించే వైపే ఉండాలి. ఓకే, న్యాయస్థానాలు ఎప్పుడు కూడా ఎవరైతే స్వేచ్ఛగా మాట్లాడాలి, మాట్లాడడానికి వాళ్ళకి అవకాశం ఇవ్వాలి, వాళ్ళ సమస్యను చెప్పుకోవడానికి కూడా పూర్తి స్థాయిలో వారికి ముందు నడిపించాలని చెప్పేసి కూడా ఈరోజు అయితే ఈ కథనం రావడం జరిగింది. సో పూర్తిగా చూసుకున్నట్లయితే పౌర హక్కులు కాపాడే బాధ్యత కోర్టు పైన, పోలీసుల పైన మాత్రమే ఉందని, దాన్ని నిర్లక్ష్యప్రాయంగా చేస్తే వారిపైన కఠినంగా చర్యలు తీసుకుని చెప్పేసి కూడా ధర్మాసనం చెప్పినట్లయితే కథనం రావడం జరిగింది. మరి దీనికి సంబంధించి చూసుకున్నట్లయితే ఈ రోజుల్లో పోలీస్ స్టేషన్కి వెళ్ళాలన్నా భయపడుతున్నారు, కోర్టుకి వెళ్ళాలన్నా భయపడుతున్నారు. ఎందుకంటే దానికి సంబంధించి ఏదో మన పరిధి లేకుండా వెళ్ళిపోయిందని ఒక భావన అయితే పూర్తి స్థాయిలో ప్రజల్లో అయితే ఏర్పడిపోయింది. అక్కడికి వెళ్తే మాకు న్యాయం జరగదని చెప్పేసి కొంతమంది అనుకుంటే, అక్కడికి వెళ్తే మాకు ఏమైపోతుందని చెప్పేసి కొంతమంది భయపడుతున్నారు. ఇట్లాంటి తరుణంలో అవగాహన కల్పించాల్సిన బాధ్యత కూడా ఈ కోర్టుల పైన, పోలీస్ స్టేషన్ పైన ఉంది. ఈ గ్రామాల్లోకి వెళ్ళేసి పూర్తి స్థాయిలో కోర్టు అంటే ఏమి, ఈ పోలీస్ స్టేషన్ అంటే ఏమి, ఏ విధంగా ఉండాలి, ఏ విధంగా చేయాలని చెప్పేసి అవగాహన లేని చోట అవగాహన కల్పించినట్లయితే రాబోయే రోజుల్లో వాటిపైన పూర్తిగా నమ్మకం కలిగేదానికైతే ఆస్కారం అయితే ఉంటుంది. మరి ఈ కథనాన్ని దృష్టిలో పెట్టుకునేసి ఇంకా రోజువారీగా ఈ కోర్టు కావచ్చు, పోలీసులు కావచ్చు, ప్రజల పట్ల ఏ విధంగా మమేకంగా ముందుకెళ్తారో చూడాల్సిన అవసరం ఉంది. సో దాంట్లో భాగంగానే ఇప్పుడు వెళ్తే ఇంకో ఆపోజిట్ ఒక వార్తా కథనం రావడం జరిగింది. దారి తప్పిన దర్యాప్తు, లైంగిక వేధింపులకు గురైన ఫార్మసీ విద్యార్థిని కేసు నీరుగార్చే కుట్రలో నిందితుడు దీపక్ టీడీపీ ఎమ్మెల్యే గారి మరిది. ఘటన జరిగిన 3 రోజుల దాకా అంతా గోప్యం. పోలవరం వచ్చిన చంద్రబాబు రాజమహేంద్రవరం రాలేరా? నిందితుడిని కఠినంగా శిక్షించాలని బాధితురాలు కుటుంబం డిమాండ్. హోంమంత్రి స్పందించకపోవడంపై మహిళా సంఘాలు మండిపాటు. ఆడపిల్లలపై చేయి వేస్తే తాట తీస్తామన్న పవన్ ఎక్కడ? ఆడబిడ్డకు అన్యాయం జరిగితే ఊరుకోబోమన్న దానికి అర్థం ఇదేనా? రాజమహేంద్రం కిమ్స్ బొల్లినేని ఆసుపత్రి వద్ద విద్యార్థిని కుటుంబ సభ్యులు. లైంగిక వేధింపులకు గురైన ఫార్మసీ విద్యార్థిని కేసు నీరుగార్చే కుట్రలు, దారి తప్పిన దర్యాప్తు. ఓకే, రాజమహేంద్ర వరానికి సంబంధించి ఒక కథనం రావడం జరిగింది. ఏదైతే రాజకీయ పలుకుబడి ఉన్నటువంటి కొంతమంది దాన్ని పక్కదారి పట్టించే ప్రక్రియలో భాగంగా మనం ఈ కథనాన్ని అయితే తీసుకోవచ్చు. ఒక ఫార్మసీ విద్యార్థిని పైన టీడీపీ ఎమ్మెల్యే మరిది దీపక్ అనే ఒక వ్యక్తి లైంగిక వేధింపులు గురి చేశారని చెప్పేసి కూడా ఇది కథనం రావడం జరిగింది. మరి దీన్ని పూర్తి స్థాయిలో దీంట్లో ఎంత వాస్తవం ఉంది అని చెప్పి తెలుసుకున్నట్లయితే, అంటే రాజ్యాంగాన్ని అడ్డుపెట్టుకునేసి వచ్చినటువంటి అధికార వ్యామోహంతో కొంతమంది ఎవరైతే ఉంటారో వాళ్ళు పిల్లలు కావచ్చు, వారు కావచ్చు, చేసేటటువంటి కొన్ని కొన్ని లైంగికంగా సంబంధించి ఆడబిడ్డలకు పూర్తి స్థాయిలో రక్షణ కల్పించాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వాల పైన అయితే ఉంది. మరి అట్లాంటి ప్రభుత్వాలే అట్లాంటి వారిపైన పక్కదారి పట్టించడం, దాన్ని పూర్తి స్థాయిలో దుర్వినియోగం చేయడం, వారికి అధికారులు ఎవరైతే ఉన్నారో పోలీసులు కావచ్చు, వాళ్ళంతా సహకరించడం అనేది చాలా దౌర్భాగ్యమైనటువంటి విషయం. మరి ఇట్లాంటి వాటిపైన ఖచ్చితంగా ఎంతైనా స్పందించాలి. సో దీన్ని దృష్టిలో పెట్టుకొని sakshi పేపర్లో క్లియర్గా వేశారు. ఎందుకంటే హోంశాఖ మంత్రి స్పందించకపోవడంపై మహిళా సంఘాలు మండిపాటు. అంటే ఎవరైతే ఫార్మసీ అమ్మాయికి లైంగిక వేధింపులు వచ్చినాయో అట్లాంటి తరుణంలో ఈ హోంశాఖ మంత్రి అయినటువంటి అనితా గారు కూడా ఇట్లాంటి వాటిపైన స్పందించకపోవడం కూడా వాళ్ళు మండిపడుతున్నట్టు కూడా, మహిళా సంఘాలు మండిపడుతున్నట్టు కూడా కథనం రావడం జరిగింది. ఎందుకంటే పూర్తి స్థాయిలో హోంశాఖ మంత్రి, ఈ పోలీస్ డిపార్ట్మెంట్ కూడా అందుబాటులో ఉంటుంది. కాబట్టి వెంటనే దర్యాప్తు చేసి ఎవరైతే ఆడబిడ్డల పైన ఇట్లాంటి లైంగిక వేధింపులు చేస్తారో వారిని పూర్తి స్థాయిలో చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఏదైనా జరిగిపోయిన తర్వాత చట్టాలు తీసుకోవడం రావడం కాదు, ఉన్నటువంటి చట్టాలను ఉపయోగించుకునేసి ఇట్లాంటి వాటిపైన సీరియస్గా యాక్షన్ తీసుకున్నట్లయితే రాబోయే రోజుల్లో లైంగిక వేధింపులు కూడా లేకుండా పోయేదానికైతే ఆస్కారం ఉంటుంది. సో పోలవరం వచ్చిన చంద్రబాబు రాజమహేంద్రవరం రాలేరా అంటే ఈ సంఘటన జరిగిన తర్వాత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి దృష్టికి వెళ్ళినా కూడా ఆయన పోలవరం దాకా వచ్చారు కానీ రాజమహేంద్రవరం వరకు రాలేకపోయారని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది. మరి ఈ సంఘటన నిజంగా ఆయన తెలుసా లేదా, లేకపోతే తెలిస్తే ఏ విధంగా స్పందిస్తారని చెప్పి కూడా చూడాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా డిప్యూటీ సీఎం గురించి కూడా చెప్పారు. ఆడబిడ్డలపై చేవేసి తాట తీస్తామన్న పవన్ ఎక్కడ? పవన్ కళ్యాణ్ గారు కూడా చాలా చోట్ల కొన్ని కొన్ని సభల్లో కూడా చెప్పడం జరిగింది. ఎందుకంటే ఆడబిడ్డలకు రక్షణ కల్పించాల్సిన చట్టాలు తీసుకురావాలని చెప్పి చెప్పడం జరిగింది. ఇప్పుడు సాక్షాత్ ఆయన డిప్యూటీ సీఎం హోదాలో ఉన్నారు కాబట్టి ఇట్లాంటి వాటిపైన ఆయన ఎందుకు ఇంకా యాక్షన్ తీసుకోలేకపోయినారని చెప్పి కూడా చెప్పడం జరిగింది. మరి ఆయన దృష్టికి వెళ్ళినట్లయితే ఖచ్చితంగా ఆయన దీనిపైన స్పందించాలి. ఒకవేళ నిజంగా అక్కడ ఏం జరిగింది, ఎలా జరిగింది తెలుసుకునేసి ఎవరైతే దోషులు ఉన్నారో వాళ్ళకి పూర్తి స్థాయిలో శిక్ష పడే విధంగా అయితే ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మరి ఏదేమైనా కానీ లైంగిక వేధింపులకు చేసినటువంటి వారిపైన కఠినంగా చట్టపరంగా ఎటువంటి చర్యలు ఉన్నాయో ఆ చర్యలు తీసుకునేసి రాబోయే రోజుల్లో ఇట్లాంటివి జరగకుండా చూసుకునే దానికైతే ప్రభుత్వాలు ముందడుగేస్తే ఎంతో బాగా ఉంటుంది మనం తెలుసుకోవచ్చు. చూసుకోండి, చాలా దౌర్భాగ్యం. అయ్యో అవ్వ, ఏలూరులో వృద్ధురాలు దారుణ హత్య, కిరాతానికి ఒడిగట్టిన యువకుడు ముఖంపై తీవ్రంగా దాడి, అక్కడికక్కడే అవ్వ మృతి. ఆపై చేతులు కాళ్ళను కట్టేసి నోట్లో గుడ్డలు కుక్కి పెట్రోల్ పోసి నిప్పంటిన నిందితుడు. అంటే రోజు రోజుకి మనిషి ఏ విధంగా అయిపోతున్నాడు అంటే ఒక మృగంలాగా తయారవుతాడని చెప్పడానికైతే ఈ కథను మనం తీసుకోవచ్చు. ఏలూరులో వృద్ధురాలు దారుణ హత్య, కిరాతకానికి ఒడిగట్టిన యువకుడు. అంటే ఎవరైతే వృద్ధురాలు ఉన్నారో ఆమెని ఒక కిరాతకంగా ఒక యువకుడు అయితే చంపేయడం జరిగిందని చెప్పి కథనం రావడం జరిగింది. చాలా దౌర్భాగ్యమైనటువంటి కథనంగా దీన్ని తీసుకోవచ్చు. ఎందుకంటే రాబోయే రోజుల్లో ఇప్పుడు ఏ విధంగా ఉంది అంటే ఒక మనిషిని ఒక మనిషి చంపుకునే స్థాయికి వచ్చేసినారంటే దానికి కారణం అంతా ప్రభుత్వాల నిర్లక్ష్యం. ఎందుకంటే ఈ చట్టాలు సరైన రీతిలో ఇంప్లిమెంటేషన్ చేయకపోవడం ఒక పాయింట్ అయితే, ఈ నిరుద్యోగాన్ని పూర్తి స్థాయిలో ప్రోత్సహిస్తున్నారు. ఈ రాజ్యాంగానికి సంబంధించి అది పూర్తి స్థాయిలో ఏదైతే అధికారానికి సంబంధించి అధికారాన్ని ఏ విధంగా పెంపొందించుకోవాలి, అధికారాన్ని ఏ విధంగా కాపాడుకోవాలని చూస్తున్నారు తప్ప ఉన్నటువంటి చట్టాలను ఏ విధంగా రక్షించుకోవాలి, ఎటువంటి చట్టాలను ముందుకు తీసుకొని రావాలి అని చెప్పేసి అయితే పూర్తి స్థాయిలో అధికారులు విఫలమవుతూనే వస్తున్నారు. మరి ఈ 5 ఏళ్ల పాలనలో ఏం చేస్తున్నారంటే రాజకీయ లబ్ధి కోసం, వ్యక్తిగత లబ్ధి కోసం చూస్తున్నారు తప్ప ఉన్నటువంటి ఇట్లాంటి కిరాతకానికి సంబంధించినటువంటి వాటిపైన పూర్తి స్థాయిలో ఉన్నటువంటి ప్రత్యేక చట్టాలు తీసుకురావడంలో అయితే అధికారులు విఫలమవుతూనే ఉన్నారు. మరి ఎవరైతే ఇది కిరాతకానికి పాల్పడినాడో అతని పైన పూర్తి స్థాయిలో చట్టపరమైన చర్యలు తీసుకోవాలి. చట్టం తీసుకునే రాబోయే రోజుల్లో కూడా ఇట్లాంటి జరగకుండా చూసుకోవడానికి ఒక ప్రత్యేకమైన చట్టాలు తీసుకొచ్చినట్లయితే మరి ఇంత కిరాతకాల్ని ఇంకా మనం చూసేదానికైతే ఆస్కారం అయితే ఉండదు. మరి దీనికి సంబంధించి అధికారులు ఏ విధంగా స్పందిస్తారు, ఏ విధంగా ముందుకు తీసుకెళ్తారైతే చూడాల్సిన అవసరం అయితే ఉంది. 10వ తరగతి సోషల్ పరీక్ష వాయిదా. 10వ తరగతి సోషల్ స్టడీస్ పరీక్ష వాయిదా పడింది. ఈ పరీక్షను ఏప్రిల్ 1వ తేదీ నిర్వహిస్తున్నట్లు పాఠశాల విద్యాశాఖ ప్రకటించింది. ఈ నెల 31న రంజాన్ నేపథ్యంలో ఈ మేరకు మార్పు చేసినట్టు తెలిసింది. అంటే ఫస్ట్ ఎగ్జామ్ షెడ్యూల్ చేసేటప్పుడు అక్కడ ఫెస్టివల్స్ ఏముంటాయి, అకేషన్స్ ఏముంటాయి అని చెప్పి ప్రభుత్వాలు చూసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే ఇప్పుడు 31వ తేదీ రంజాన్ అని చెప్పి మార్చారని చెప్పి చెప్తున్నారు. మరి 31 రంజాన్ అని చెప్పేసి ఈ షెడ్యూల్ ఫిక్స్ చేసినప్పుడు తెలీదా? ఒకసారి ఆలోచించుకోవాలి. అంటే నిర్లక్ష్యప్రాయంగా ఇట్లా షెడ్యూల్డ్ పెట్టడం విద్యార్థుల మానసికాన్ని దెబ్బతీసేలాగా గురవుతుంది. మరి ముందుగానే ఫిక్స్ చేసుకోవాలి కదా, రంజాన్ ఎప్పుడు వస్తుంది, ఏ ఫెస్టివల్ ఎప్పుడు వస్తుంది చూసుకున్నట్లయితే ఇట్లాంటి ప్రక్రియ జరిగేదానికైతే ఆస్కారం ఉండదు. మరి సోషల్ పరీక్ష ఏదేమైనా కానీ 31 జరగాల్సింది 1వ తేదీకి వాయిదా వేసినట్లు చెప్పడం జరిగింది. మరి విద్యార్థులు దీన్ని దృష్టిలో పెట్టుకునేసి కూడా పూర్తి స్థాయిలో వాళ్ళు ఏదైతే సోషల్కి సంబంధించి ఉందో దాన్ని పూర్తి స్థాయిలో తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా అధికారులు కూడా విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి పూర్తి ఇంటిమేషన్ ఇచ్చేసి కూడా ఆ రోజు పరీక్షకి సిద్ధమయ్యేలా చూసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. రోజు చెప్తున్నట్లే ఈ రోజు కూడా చెప్తున్నాం మేము, మా bvm Andhrapradesh ఛానల్కి అయితే మీ సపోర్ట్ చాలా బాగా వస్తుంది. ఇంకా మాకు సపోర్ట్ కావాలి. రాబోయే రోజుల్లో మేము ఇంకా మంచి మంచి కథనాలు అయితే మీ ముందు తీసుకొచ్చేదానికైతే మేము ప్రయత్నిస్తూనే ఉంటాం. మాకు కావాల్సిన ఒకటే, మా ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. కామెంట్ రూపంలో మేము ఏం చేయాలి, ఎలా చేస్తున్నాం దానిపైన చెప్పినట్లయితే రాబోయే రోజుల్లో మార్పులు చేర్పులు తీసుకుని ముందుకెళ్తామని చెప్పి చెప్తూ అందరికీ have a nice day. Thank you.